Welcome to B6 news. సమాచార హక్కు చట్టం దరఖాస్తులను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలి. రాష్ట్ర సమాచార కమిషనర్ బోరెడ్డి అయోధ్య రెడ్డి. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాలులో సమాచార హక్కు చట్టం అప్పీళ్ల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై వివిధ శాఖల జిల్లా అధికారులు, ప్రభుత్వ కార్యాలయాల పౌర సమాచార అధికారులతో సమీక్ష సమావేశాన్ని రాష్ట్ర సమాచార కమిషనర్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సమాచార కమిషనర్ బోరెడ్డి అయోధ్య రెడ్డి మాట్లాడుతూ సమాచార కమిషన్ ప్రజలలో ఒక భాగమని పేర్కొన్నారు. ప్రజలు తమకు సమాచారం కావాలని ప్రభుత్వ కార్యాలయాల్లో పౌర సమాచార అధికారులు దరఖాస్తులు స్వీకరించాలని అన్నారు. స్వీకరించిన దరఖాస్తులను నిర్ణీత గడువులోగా పరిష్కారానికి చర్యలు చేపట్టాలన్నారు.
పొరపాట్ల వల్ల, లేకపోతే చిన్న చిన్న ఈగోల వల్ల, లేకపోతే ఓవర్లుక్ వల్ల, చిన్న చిన్న వల్ల కొన్ని సమస్యలకు పరిష్కారం. అంటే అల్టిమేట్గా అన్ని సమస్యలకు ఏది పరిష్కారం కాకపోవచ్చు, కానీ మెజారిటీ సమస్యలు almost 90% of the problems will be solved when we are transparent. మనం పారదర్శకత ఉంటే మెజారిటీ సమస్యలు తగ్గుతాయి, అవినీతి తగ్గడానికి అవకాశం ఉంది, అన్ని స్థాయిల్లో బాధ్యత పెరిగి జవాబుదారితనం ఫామ్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఈ చట్టం అన్నిటికంటే ఇప్పుడు అన్న మామూలు చట్టం చాలా ఇప్పుడు మనం వచ్చిన ఇప్పుడు రకరకాల చట్టాలు ఉన్నాయి, వాటన్నిటికంటే దీని ప్రాధాన్యత అందరికీ అన్ని వర్గాలకు ఉపయోగపడేది.
ఈ ఆర్టీఐ అమలు పరిచే క్రమంలో మీకు ఏదైనా సమస్యలు కానీ, మళ్ళీ ఆనరబుల్ కమిషనర్ దృష్టికి తీసుకురావాల్సిన ఇష్యూస్ ఏమైనా మీ ఇబ్బందులు కానీ లేకపోతే సూచనలు సలహాలు ఉంటే ఒక
ప్రజలు ఏది అడిగినా ఇమ్మీడియట్గా ఇస్తున్నాం సార్. అదేవిధంగా ఆఫీస్ ముందు ప్రజా హక్కుల పత్రం అని చెప్పి సపరేట్ ఏమేమి హక్కులు అని చెప్పి ప్లాన్ చేయడం జరుగుతుంది. మా సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం. సమాచార హక్కు చట్ట ప్రకారం ప్లాన్ చేయడం జరుగుతుంది సార్.
కమర్షియల్ బ్యాంక్స్ వచ్చేసి మన దగ్గర 138 బ్యాంక్ అప్లికేషన్స్ వచ్చినాయి సార్. 36లో 31 డిస్పోజ్.
మేము జిల్లా పరిషత్ చేసుకున్నాం sir, up to junior assistant attender నుంచి. అయితే వాళ్ళని ఎప్పటి నుంచి అపాయింట్ చేసినారు డీటెయిల్స్ అడుగుతుంటారు సార్. అది మా ఉన్న రికార్డ్ ప్రకారం చేస్తుంటాం సార్. మిగతా వర్క్ల మీద కూడా వస్తుంటే వర్క్లు కూడా ఎప్పటికప్పుడు ఇస్తాం సార్. ఈ సంవత్సరం
వాళ్ళు ఈ అమౌంట్ కట్టమని చెప్పి వాళ్ళకి లెటర్ రాసింది కూడా వాళ్ళు రెఫ్యూజ్ చేశారు సార్, తీసుకోలేదు. అవి
పెండింగ్ ఉంది సార్. ఎక్కువ అడిగేది మెయిన్ ఏంటంటే మొటేషన్ ఫైల్స్ అడుగుతున్నారు సార్. సీలింగ్ కానీ మొటేషన్ కానీ, లేకపోతే అవార్డు పాస్ చేసిన ఇరిగేషన్ అవార్డు కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కొంచెం సరే మరీ ఓల్డ్ అడుగుతున్నారు సార్ 19. తర్వాత ఇందులో పరిష్కారం అయినాయి 2665 సార్.
జనవరిలో వచ్చింది, జనవరి నుంచి ఇప్పుడు దాకా వచ్చింది 2619 సార్. అందులో రిజాల్వ్ అయినాయి, మనం రిజాల్వ్ అయినాయి 2429 సార్. ఇంకా
అక్కడక్కడ కొంత ఈ ల్యాండ్ మన రోడ్డుని ఎంక్రోచ్ చేస్తూ తర్వాత వాళ్ళ గైడ్ లైన్స్ ఇచ్చిన పర్మిషన్ మించి కట్టినప్పుడు పక్క వాళ్ళకి కొంత ఏదో ఇబ్బంది జరుగుతున్నాం, అక్కడక్కడ వచ్చిన వస్తుంటాయి. మిగతా అన్ని ప్రజలకు సంబంధించిన ఇష్యూస్లో బ్రాడ్గా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వ్యవస్థలో జరిగే లోపాలను సరిదిద్దడానికి కూడా ఆర్టీఐ చట్టం చాలా చాలా ఇప్పుడు పెద్ద పెద్ద కుంభకోణాలను వెలికి తీసింది, చాలా పెద్ద తప్పులను జరగకుండా కూడా ఆపింది. ఇంకో భయం కూడా ఉంది, ఇవాళ కాకపోతే రేపైనా ఇన్ఫర్మేషన్ బయటకు పోతుందేమో అనే భయం అన్ని స్థాయిల్లో కొంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుంది, అల్టిమేట్ లక్ష్యాన్ని చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఆర్టీఐని, ఈ చట్టాన్ని ఏదో పెద్ద భూతం లాగానో దేని చూడాల్సిన అవసరం లేదు. Just we are providing information which is available in office. మన అథారిటీలో ఉన్న రికార్డును మనం ఇస్తున్నాం అంతే.
ఎక్కువ శాతం ఉపయోగపడే ఫస్ట్ మన అధికారిగా మన బాధ్యత ఏంటంటే ఉన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మన బాధ్యత. తప్పకుండా సార్, అధికారులు అది ఆ విధంగా అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తాం sir. Thank you sir, thank you all the.